ఒంగోలులోని సర్వ నేత్రాలయ రెటీనా కంటి హాస్పిటల్ ప్రథమ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక అంజయ్య రోడ్డులోని సర్వ నేత్రాలయ వైద్యశాల నందు జరిగిన వేడుకలలో నగరంలోని పలువురు వైద్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మానస పెనుమొచ్చ, డాక్టర్ ఉప్పలపాటి శ్రీనివాసులచే మొబైల్ I clinic van ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను సిబ్బందితో కలిసి డాక్టర్ మానస కట్ చేశారు. అనంతరం డాక్టర్ మానస మాట్లాడుతూ prakasham జిల్లాలోనే మొట్టమొదటి రెటీనా కంటి హాస్పిటల్ సర్వ నేత్రాలయ అని అన్నారు. తమ హాస్పిటల్ ద్వారా ప్రారంభించిన మొబైల్ I clinic వాహనం ద్వారా గ్రామాలకు వెళ్లి అక్కడి ప్రజలకు ఉచితంగా చికిత్స అందించడం జరుగుతుందని తెలిపారు. పేదలకు తక్కువ ఖర్చుతో ఎఫ్ఏఐసిఓ పద్ధతిలో శుక్లం ఆపరేషన్ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం ప్రముఖ సీనియర్ వైద్యులు డాక్టర్ దుర్గాప్రసాద్ చే అడ్వాన్స్ రెటీనా స్కాన్ను ప్రారంభించారు.
ఇవాళ tenth July two thousand twenty three మేము సర్వా నేత్రాలయ ఒక ఫస్ట్ ఇయర్ యానివర్సరీ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. మా హాస్పిటల్ సర్వా నేత్రాలయ రెటీనా అండ్ ఐ హాస్పిటల్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది. నేను డాక్టర్ మానస పెనుమెచ్చ, నేను రెటినా స్పెషలిస్ట్ని. మా హాస్పిటల్ prakasham జిల్లాలో మొట్టమొదటి రెటినా ఐ హాస్పిటల్. రెటినా అంటే కంటి నరాలు. ఈ లాస్ట్ ఒక సంవత్సరంలో మేము మూడు వేల ప్లస్ ఓపీ చూసాము. అందుట్లో దగ్గర దగ్గర రెండు వేల దాకా షుగర్ పేషెంట్లని లో డయాబెటిక్ రెటినోపతి అంటే కంటి నరాలు యొక్క సమస్య ఏదైతే షుగర్ వ్యాధిలో వస్తుందో పేషెంట్లకి దాన్ని డయాబెటిక్ రెటినోపతి అంటాము. దాని యొక్క స్క్రీనింగ్ చేశాము రెండు వేల మందిలో. ఆ రెండు వేల మందిలో దాదాపు రెండు వందల మంది పైగా ట్రీట్మెంట్స్ అందుకున్నారు. ట్రీట్మెంట్ ఏ రూపంలో అయి అంటే కంటిలో ఇంజెక్షన్స్ అంటే ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్స్ రూపంలో కానీ, లేజర్ అంటే క రెటినల్ లేజర్ ద్వారా లేజర్స్ చేశాము. అట్లాగే ఈ లాస్ట్ వన్ ఇయర్లో దాదాపు two hundred plus cataract surgeries, pterygium surgeries, various eye surgeries చేశాము.
ఇది కాకుండా లాస్ట్ వన్ ఇయర్ నుంచి మేము ప్రతి శుక్రవారం షుగర్ పేషెంట్లకి రెటినా అనేది ఫ్రీగా చూస్తున్నాము. ఆ ఫ్రీగా మనం వెయ్యి పేషెంట్ల దాకా స్క్రీన్ చేశాము. వాళ్ళల్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఆడ్ పేషెంట్స్కి రెటినల్ లేజర్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ అవసరం వచ్చింది. దాని ద్వారా వాళ్ళకి మేము కంటి చూపు కాపాడిన వాళ్ళం అయ్యాము. ఒకవేళ మనము ఇది ఐడెంటిఫై చేయకుండా ఉంటే వాళ్ళకి ఫ్యూచర్లో రెటినల్ సర్జరీ అవసరం ఉండేది, కంటి చూపు పోయే అవకాశం ఉండేది. ఈ వన్ ఇయర్లో నా దగ్గరికి నన్ను నమ్మి, మన సర్వానేత్రాలయాన్ని నమ్మి వచ్చిన పేషెంట్స్ అందరికీ, మా స్టాఫ్ అందరికీ, ఎవరైతే మాకు సహకరించారో వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదం చెప్తున్నాను. అండ్ సో ఇవాళ ఈ సెలబ్రేషన్స్లో మేము రెటినల్ స్కానింగ్ త్రూ ఓసిటీ, అంటే ఓసిటీ అంటే రెటినా యొక్క స్కాను, అందుట్లో నాన్ ఇన్వేజివ్ యాంజియోగ్రఫీ, అది అత్య అత్యాధునిక టెక్నాలజీ వాడి రెటినల్ వాస్క్యులేచర్ అంటే రెటినా యొక్క నరాల్ని మనం స్కాన్ చేయగలుగుతాము. అందు దాని ద్వారా ఏంటంటే షుగర్ పేషెంట్లలో మనము డయాబెటిక్ రెటినోపతిని అర్లీగా డిటెక్ట్ చేయొచ్చు అండ్ మోస్ట్ కన్వీనియంట్ వేలో, నాన్ ఇన్వేజివ్ వేలో డిజీజ్ని ఐడెంటిఫై చేయగలుగుతాము. అవసరం ఉన్న వాళ్ళకి దాని ద్వారా మనము లేజర్ అది చేయగలుగుతాము. అది అట్లాంటి టెక్నాలజీ ఒంగోలులో మనం ఫస్ట్ టైం తీసుకొచ్చాము, non invasive O C T angiography. And అది కాకుండా ఇవాళ ఈ వన్ ఇయర్ యానివర్సరీ లో మేము mobile eye camp, mobile eye వ్యాన్ని open చేశాము. దాని ద్వారా మేము పల్లెటూరులకి వెళ్ళి పేషెంట్స్కి ఫ్రీ సర్వీస్ ఇస్తాము. ఈ మొబైల్ I van ఉండడం వల్ల దాంట్లో మాకు కావాల్సిన ఎక్విప్మెంట్ అదంతా ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకెళ్ళి ఊరుల్లోనే పేషెంట్స్కి కుదిరినంత వరకు మనము సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాము. ఈ లాస్ట్ వన్ ఇయర్ మాకు సహకరించినట్టు ఈ నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో కూడా మీరు మాతో తోడుగా ఉండాలని, సర్వ అంటే అందరికీ అన్ని రకాలుగా మేము కంటి సంరక్షణ ఇవ్వగలగాలని కోరుకుంటూ మీరందరూ సర్వానేత్రాలయకి వచ్చి కంటి పరీక్షలు అయితే చేయించుకోవాలి. ఈ యానివర్సరీ సందర్భంగా మేము ఒక వారం దాకా ఓపీ కూడా ఫ్రీగా ఉంచాము. మా ఆనందంలో మీరు కూడా భాగమయ్యి మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఈ వన్ వీక్ రండి, మీ కంటి చూపు బాగుండాలి, అదే మా కోరిక. వచ్చి చెకప్ చేయించుకోండి. పర్టిక్యులర్గా షుగర్ పేషెంట్లకి రెటీనా చెక్ చేయించుకోమని ఆశిస్తున్నాను. నమస్కారం.
I want to thank all the people. I am Doctor Srinivasulu, C E O of Sarva Netralaya. ఇవాళ వచ్చేసేసి సంవత్సరం అయింది హాస్పిటల్ పెట్టి, first anniversary Sarva Netralaya retina eye hospital. ఇంతకుముందు రెటీనా ప్రాబ్లం ఉంటే చాలా దూర ప్రాంతాలకి గుంటూరు, vijayawada, నెల్లూరు, చెన్నై అట్లా వెళ్ళేవారు. ఒక సంవత్సరం నుంచి ఆ రెటీనా ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ సర్వ నేత్రాలయకి ఇక్కడికి వస్తున్నారు. ప్రత్యేకంగా షుగర్ ఉన్న వాళ్ళకి రెటీనా ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ప్రతి శుక్రవారం రోజు షుగర్ పేషెంట్లకి రెటీనా స్క్రీనింగ్ ఫ్రీగా చేస్తున్నాము. సంవత్సరం ఈ సంవత్సరంలో రెటీనాకి రెటీనా స్క్రీనింగ్ చాలా చేశాము. టైం ఫస్ట్ యానివర్సరీ టైంగా ఈ వీక్లో అంటే ఫస్ట్ టెన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఫ్రీగా ఓపీ చూడబడును. ఈ వీక్లో రెటీనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఓసిటీ అంటే రెటీనా స్కానింగ్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును. Next any treatment, any phaco సర్జరీస్లో కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును. షుగర్ పేషెంట్లకి ప్రతి శుక్రవారం ఫ్రీగా రెటీనా స్క్రీన్ చేయబడును. నెక్స్ట్ ఇక్కడ మన ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా మనం అడ్వాన్స్డ్ రెటీనా ఓసిటీ స్కాన్ని ఇక్కడ ప్రారంభించాము. అదేవిధంగా మనము ఫ్రీ మొబైల్ వ్యాన్ ప్రారంభించాను. దీని ద్వారా ప్రతి ఆదివారము ప్రతి గ్రామంలో ఫ్రీగా ఐ చెకప్ టెస్ట్ చేస్తాము. దానివల్ల పేద ప్రజలకి బాగా సర్వీస్ చేయగలము.